అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను దయతో అందరూ చూడండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. 10 మందికి కూడా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పంచాలన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ను ప్రారంభించాను. కావున పెద్దవాళ్లకు, అలాగే నడవలేని వాళ్లకు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు, వృద్ధులు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి కూడా ఈ విష్ణు పురాణము వినడం వల్ల ఈ మార్గశిర మాసంలోను అలాగే ధనుర్మాసంలో కూడా ఈ వినడం వల్ల, విష్ణు పురాణం వినడం వలన మనకు మనసుకు ప్రశాంతతతో పాటు అలాగే ఎన్ని కష్టాలున్నా కూడా మనకు ఆ నారాయణుడి కరుణ వల్ల తొలగిపోతాయి. అంతేకాకుండా జర్నీల్లో ఉన్న వాళ్ళు కానీ ఎక్కడ ఉన్నవాళ్ళు కూడా ఈ విష్ణు పురాణం వింటే మనకు అన్ని కార్యాలలోనూ శుభము జరుగుతుంది. ఓం నమో నారాయణ. ఇప్పుడు విష్ణు పురాణం కథ 5వ భాగం ప్రారంభం. ఇంద్రుడు ఇంక చేసేది లేక ఆ భవనానికి వెళ్ళాడు. అంతే, అమరావతిలో ఒకటే కలకలం. ఏమిటా అని బిక్కమొగంతో భవనము నుంచి వెలుపలకు వచ్చి నిల్చున్నాడు. అప్సరసలు, కల్పవృక్షాలు, కామధేనువు, ఐరావతము, ధనరాశులు ఒకదాని వెంట ఒకటి పెనుగాలికి దొర్లుకొని పోయినట్టు పోయి అదృశ్యములైపోతూ ఉన్నాయి. ఇంద్రజాలంలాగా ఆయా అమరావతి సర్వశూన్యమైపోయింది. దుర్వాసుడు పెట్టిన శాపం ముల్లోకాల ప్రభువుకి తగిన ముజ్జగాలకి ఆవరించింది. ధరలో దాన ధర్మాలు తెరచాటయ్యాయి, అంటే కనుమరుగైపోయినాయి భూమి మీద. అనావృష్టి, సస్యనాశనం, ధనధాన్యాల తరుగుదల, యజ్ఞాలు పేరుకే మరి యజ్ఞాలు అయిపోయాయి. దేవతలకు ఉపవాసం, ఇటువంటి దురవస్థ పట్టింది. ఇదే సమయమని విప్రజిత్తు మొదలైనటువంటి రాక్షసులందరూ కూడా అమరావతి మీదికి దండెత్తారు. ఇక్కడ చాటుమాటుగా ఉన్నటువంటి సంపద కొల్లగొట్టి ఇంద్రుణ్ణి ఎదిరించారు. సర్వ సన్యాసం చుట్టుకున్న ఇంద్రుడు వారిని ఎదిరించలేక పారిపోయి బ్రహ్మను దర్శించి దుర్వాసుని శాపం వల్ల ముల్లోకాలకు తనకు పట్టిన దౌర్భాగ్య దశ రోదిస్తూ చెప్పాడు. ఇంద్ర, దుర్వాసుడు సామాన్యుడు కాడు. సిరి సంపదలు నీకు పోయినా నీవు ప్రాణాలతో ఉన్నావు. అంతకు సంతోషించు. ఆ దుర్వాసుడి పేరు చెబితేనే నా గుండె కూడా గడగడలాడుతూ ఉంటుంది. ఒక్క మాట విను. ఎలాంటి ఆపదలను బాపి సిరి సంపదలు నింపుగా కలిగించి కాపాడే సర్వశక్తి సంపన్నుడు లక్ష్మీరమణుడు.
పద, ఆ స్వామిని ప్రార్థిస్తాం అని అగ్ని మొదలు దిక్పాలకులను, బృహస్పతి మొదలుగా గల మునులను వెంట పెట్టుకొని బ్రహ్మ పాలసముద్రం వద్దకు వెళ్ళాడు. అందరూ శ్వేతద్వీపం వర్ణం చేరారు. ఆ ద్వీపం నడుమనున్న వైకుంఠమును, దానిలో లక్ష్మీ మండపముపై సనకాదుల దివ్య ప్రసంగాలు వింటూ ఉన్న కోటి కందర్పమూర్తిని, పుండరీకాక్షుణ్ణి, దివ్యాలంకార శోభితుణ్ణి, పీతాంబరుణ్ణి, లక్ష్మీ మనోహరుణ్ణి దర్శించి ఆ ఆనంద పరవశులయ్యారు. అందరూ కూడా వివిధ రీతుల స్తుతించారు. ఆ సమయంలో లక్ష్మీపతి ఇంద్రుణ్ణి చూసి, దేవేంద్ర, ఏమి వార్త? చిన్నబోయిన మోముతో చెన్నుదరిగి కనిపిస్తున్నావు. బ్రాహ్మణ క్షోభ నీకు తగిలినట్లు తోచుతుంది అనగా బ్రహ్మ దుర్వాసుడు శపించడం, ఇంద్రరాజ్య సంపదలు సర్వశూన్యమవడం చెప్పాడు. ఈ దౌర్భాగ్యం ఎలా తప్పుతుందో సెలవీయవలసిందని అడిగాడు. అంతా విని ఆ శ్రీహరి కనికరపు చూపుతో ఇంద్రుణ్ణి చూసి, వాసవా, విచారించకు, నేను చెప్పేది విను. దిక్పాలకులతో వెళ్ళి రాక్షసులతో కపటపు సంధి చేసుకుని వాళ్ళు మీరు పాలసముద్రంలో ఓషధీలతలు వేసి మందరగిరిని కవ్వముగా, వాసుకిని త్రాడుగా ఆ సముద్రమదనం చేయండి. నా సహాయం సమయానుసారంగా ఉంటుంది. అమృతంతో సహా మహిత వస్తువులు, ముల్లోకాల వైభవానికి కారణములైనవన్నీ వస్తాయి. అమృతపానం అవుతుంది. ఆ పోయిన సంపద అంతా మీ వశమవుతుంది. రాక్షసులకు చెందేది శ్రమ మాత్రమే. నీవు యథాపూర్వకముగా ముల్లోకాల అధిపతి అవుతావు, వెళ్ళు అని ధైర్యం చెప్పి పంపించాడు. అందరూ ఆనందంగా వెనుదిరిగి వచ్చారు. చమత్కారంగా మాట్లాడి రాక్షసులతో సంధి చేసుకున్నారు. మందరగిరిని పెళ్ళగించి తెచ్చారు. వాసుకిని కవ్వపు తాడుగా చుట్టి పాల కడలిలో వేశారు, అంటే పాల సముద్రంలో వేశారు. ఈ ఓషధి లతలు, ఔషధపు తీగలన్నీ కూడా చుట్టూ చుట్టారు తాడులాగా. అడుగున ఆధారం లేక మందరగిరిలోనికి దిగజారింది. అడుగు వైపున ఆధారం లేదు కాబట్టి ఆ మందరగిరి ఏమైందంటే లోపలికి దిగజారిపోయింది. ఇంద్రుడు మనసులో పుండరీకాక్షుణ్ణి ప్రార్థించగా పద్మాక్షుడు వచ్చి లక్ష్మీ యోజన విశాలమైన కూర్మ రూపం ధరించి ఆ సముద్రంలో ప్రవేశించి, కూర్మము అంటే తాబేలు, తాబేలు రూపం ధరించి ఆ నీళ్లలో ప్రవేశించి మందరగిరిని పైకెత్తి తన వెన్నుపై ధరించాడు. నిజరూపముతో వచ్చి దేవదానవులను చూసి తరవండి అని ప్రోత్సహించాడు.
దేవతలు వాసుకి తోకను, దానవులు తలను పట్టుకుని మందరగిరిని తిప్పనారంభించారు. వాసుకి శ్రమపడుతూ విడిచే నిట్టూర్పులతో విషజ్వాలలు వచ్చి ఆ రాక్షసులను బాధించేవి. వారు ఆ బాధకి చిక్కి అలాగే త్రిప్పుతూ ఉంటే దేవతలు ఎలాంటి శ్రమ ఎరుగక త్రిప్పుతూ ఉన్నారు. ఈ రకంగా ఆ సముద్రము నుంచి కల్పవృక్షము, కామధేనువు, చింతామణి, రంభ లాంటి అప్సరసలు, ఐరావతము, ఉచ్చైశ్రవం వెలికిరాగా శ్రీపతి ఆ సమూహమును ఇంద్రునికి అప్పగించాడు. ఈ విష్ణు పురాణము 5వ భాగం సమాప్తం. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను చూడండి. ప్రతి ఒక్కరూ కూడా, చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంపొందాలించాలన్న సదుద్దేశంతో ఈ ఛానల్ని ప్రారంభించాను. దయచేసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ.